Welcome to Mega nine T V. పదవులు తనకు తృణప్రాయమని, ఏ పదవులు ఆశించి తాను జనసేనలో చేరలేదని Pithapuram మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు అన్నారు. Pawan Kalyan Pithapuram నియోజకవర్గంలో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారని, తన గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు కేవలం ఫైళ్లకే పరిమితమైన అభివృద్ధి Pawan Kalyan కార్యరూపంలో చేసి చూపిస్తున్నారని అన్నారు. Janasena ఆవిర్భావ సభ విజయవంతం చేయటం కోసం తన సాయశక్తులా కృషి చేస్తానంటున్న పెండెం దొరబాబుతో మా correspondent Uday face to face.
తూర్పుగోదావరి జిల్లాలో రాజకీయాలు కీలక మలుపులు తిరుగుతున్నాయి. ముఖ్యంగా Pithapuram నియోజకవర్గంలో రాజకీయ విశ్లేషకులు సైతం అందని రీతిలో ప్రధాన వార్తల్లో నిలుస్తున్నాయి ఇక్కడ రాజకీయాలు. ముఖ్యంగా సీనియర్ నేత వైసీపీ మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు అయితే Pawan Kalyan సమక్షంలో నిన్న జనసేనలోకి చేరడం జరిగింది. ఇప్పుడు మనతో మాట్లాడడానికి పెండెం దొరబాబు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు మీరు ఏం ఆశించి అయితే జనసేనలోకి జాయిన్ జాయిన్ అవడం జరిగింది?
మొన్న Janasena అధ్యక్షులు Pawan Kalyan గారు ఆశీస్సులతోటి Janasena పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. Pawan Kalyan గారు Pithapuram నియోజకవర్గంలో శాసనసభ్యుడు అయిన నాటి నుంచి ఆయన ఈ నియోజకవర్గంలో ఉండే సమస్యలను కూడా అధ్యయనం చేసుకుని అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళగా ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సత్సంబంధాలు కలిగి ఉన్న వ్యక్తిగా నియోజకవర్గం అభివృద్ధి వైపు ముందుకు తీసుకెళ్తున్నటువంటి విధానం, గతంలో నేను రెండుసార్లు శాసనసభ్యుడిగా Pithapuram నియోజకవర్గంలో చేయడం, ఇరవై ఐదు సంవత్సరాలుగా సుదీర్ఘ రాజకీయం Pithapuram నియోజకవర్గంలో ప్రజానీకంతో సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా Pithapuram లో ప్రతి ఇల్లు, ప్రతి మనిషి, ప్రతి వీధి, ప్రతి ఊరు, ప్రతి మండలం నాకు ప్రతి ఒక్కరితోటి కూడా పరిచయం ఉండడం, తద్వారా ఆ నియోజకవర్గంలో ఉండే అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా నేను రెండుసార్లు కూడా శాసనసభ్యుడిగా కొంతవరకు చేసిన పూర్తి స్థాయిలో నేను చేయలేనటువంటి పరిస్థితి. అయితే ఈ Pawan Kalyan గారు ఆయన ఒక మంత్రి కావడం Pithapuram నియోజకవర్గంలో, ఆయన శాఖ కూడా మంచి ఎన్ఆర్ఐస్కి సంబంధించినటువంటి మంత్రిగా, కేంద్ర ప్రభుత్వంతో సపోర్ట్ ఉండడంతో ఇక్కడ ఆయన ప్రణాళికలు, నేను మొన్న కలెక్టర్ గారిని కలిసినప్పుడు ఆయన ప్రణాళికలు చూసినప్పుడు నిజంగా ఆశ్చర్యపోయాను. అంటే ఎంత అవగాహనతోటి ఒక శాసనసభ్యుడు మొట్టమొదటిసారి అయినా కూడా ఈ రకంగా నియోజకవర్గ అభివృద్ధి కోసం, నియోజకవర్గ ప్రజా సమస్యల కోసం ముందుకెళ్తున్నటువంటి విధానాలు చూసి ఇటువంటి వ్యక్తికి మనం అండగా ఉంటే అక్కడ ఉండే సమస్యలన్నీ వారి దృష్టికి తీసుకెళ్తే మరింత, అంటే Pithapuram లో కోస్టల్ ఏరియా, ఉప్పాడ తీర ప్రాంతం మొత్తం సముద్రం రెండు కిలోమీటర్ లోపలకు ఉండేది ఒకప్పుడు.
ఈరోజు రోడ్డు ఏ తుఫాను వచ్చినా కూడా రోడ్డు కొట్టుకుపోయే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. నేను శాసనసభ్యుడిగా ప్రతి సంవత్సరం తుఫాను వచ్చినప్పుడల్లా మళ్ళీ కొత్తగా రోడ్డు వేయించడం, మళ్ళా తుఫాను వచ్చినా రోడ్డు కొట్టుకుపోవడం, ఇటువంటి పరిస్థితులు అన్నీ చూస్తూ ఉన్నాం. అలాగే ఉప్పాడ తీర ప్రాంతం, కోనపాపపేట తీర ప్రాంతం, మూలపేట ఇవన్నీ కూడా ఏ తుఫాను వచ్చినా దాదాపు వంద ఇళ్ళు అందులో సముద్రంలో కొట్టుకుపోయి అవన్నీ కూడా నేను గౌరవ ఆ రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి ఈ తీర ప్రాంత పరిస్థితి ఇది అంటే ఎస్టిమేషన్ల వరకే అయినాయి తప్పించి అక్కడ సమస్యనంతా వీడియోలు తీసుకుని ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసినప్పటికీ నేను చేయలేనటువంటి పరిస్థితి. అలాగే Pithapuram లో ఏలేరు ఆధునీకరణ ఏలేరు ఆధునీకరణ రెండు వేల నాలుగులో శాసనసభ్యుడిగా చేసినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆధునీకరణకి నూట నలభై కోట్లు ఇవ్వడం జరిగింది. కానీ అది కూడా పని పూర్తి అవ్వకుండా మళ్ళా రివిజన్ టెండర్కి మళ్ళా పెడదామన్నారు, కానీ అది కూడా పూర్తి అవ్వని పరిస్థితి. ఇటువంటివన్నీ కూడా ఈయన ఆచరణలోకి తీసుకురావడానికి ఆ ప్రణాళికా సిద్ధంగా వెళ్తున్నటువంటి విధానాలు, ఇటువంటి ప్రధాన సమస్యలు ఎన్నో ఉన్నాయి Pithapuram నియోజకవర్గంలో. అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్న విధానాలు చూసి ఈయన సపోర్టుగా ఉందాము. నేను రాజకీయంగా ఏదో లబ్ధి పొందాలనో కానీ, ఏ పదవో చెయ్యాలని కానీ నాకు ఏ రకమైన ఆలోచన నాకు లేదు, చెయ్యను కూడా. వారికి నేను చెప్పిన మాట ఒకటే, నేను నామినేటెడ్ పదవులు కానీ ఇటువంటివి కూడా నేను ఏవి చెయ్యను. నేను మీకు మద్దతుగా ఆ నియోజకవర్గ ప్రజానీకానికి సమస్యలన్నింటినీ కూడా మీరు ఏ రకంగా ముందు నేను మీకు సపోర్టుగా ఉండి అక్కడ నియోజకవర్గ అభివృద్ధికి సంక్షేమానికి మీతో పాటు అండగా ఉండి నేను పనిచేస్తాను. మీకు మంచి పేరు తెచ్చే విధంగా మీకు పార్టీ పరంగా పార్టీని Janasena పార్టీని పెంచడానికి మిమ్మల్ని మరింత బలోపేతం చేయడానికి అది జిల్లా పార్టీ బాధ్యత చెప్తే జిల్లా వరకు నా నా పరిమితుల్లో నేను మీకు ఉపయోగపడతాను. అన్ని నియోజకవర్గంలో నాకు ఉండే కాకినాడ, కాకినాడ టు Pithapuram ఇవన్నీ కూడా నాకు అంతా బందుకోటి నా సొంత నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పరిస్థితి నాకు ఉంది కాబట్టి, అలాగే జిల్లాలో బాధ్యత చెప్తే జిల్లాకు సంబంధించిన ఇతర జ కాన్స్టిట్యున్సీల్లో కూడా మీకు బలోపేతం, Janasena పార్టీని బలోపేతం చేయడానికి కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది కలగని విధంగా మీకు మిమ్మల్ని బలోపేతం చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. అలాగే రాష్ట్ర పదవి ఇస్తే రాష్ట్రంలో నాకుండే పరిచయాలు, ఇంకా ఎక్స్ఎమ్మెల్యేలు ఎంతోమంది ఉన్నారు, వీళ్ళందరితోనే కూడా మాట్లాడి అక్కడ ఉండే పరిస్థితులు, అక్కడ ఉండే నాయకత్వ లక్షణాలు నచ్చితే వారిని కూడా తీసుకొచ్చి పార్టీని మరింత బలోపేతం చేయడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పడం జరిగింది. అంతేగాని రాజకీయాల్లోకి వచ్చి మళ్ళా పదవులు చేయాలని భగవంతుడు నాకు మా తల్లిదండ్రుల ఆశీర్వాదం కావచ్చు, Pithapuram నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం కావచ్చు, రెండుసార్లు శాసనసభ్యుడిగా నాకు అవకాశం ఇచ్చారు. చాలు నా జీవితానికి రెండుసార్లు శాసనసభ్యుడిగా ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి, Pithapuram ప్రజానీకానికి కూడా ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఆ రుణం తీర్చుకునే విధంగా నేను గొల్లపురంలో పుట్టాను కాబట్టి Pithapuram నియోజకవర్గంలో అక్కడ ప్రజలకు ఇంకా చెయ్యాలనే తపన ఉంది. నేను చేసిందే కాకుండా మరింతగా చెయ్యాలని, ఇది Pawan Kalyan గారిని Pithapuram నియోజకవర్గంలో శాశ్వత, ఆయన బతుకున్నంతకాలం శాశ్వతంగా శాసనసభ్యుడిగా నెగ్గే పరిస్థితుల్ని మనం ఆయన కల్పించడం, మా అనుగ అనుచరగణం అంతా కూడా మేము ఆ దిశగా ప్రయాణం చేయడానికి ముందుకెళ్తున్న సందర్భం.
Pithapuram లో ప్రతి వ్యక్తి అంటే Pithapuram నియోజకవర్గంలో ప్రతి వ్యక్తి మీకు పేరు పేరున తెలుసు. అంటే Janasena ఇప్పుడు Pithapuram నుంచి Pawan Kalyan ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ప్రజలకి కొంచెం చేరువ కాలేకపోతున్నారనే ఒక విమర్శ ఉంది. దాన్ని మీరు ఫుల్ఫిల్ చేస్తానని చెప్తున్నారు. Pawan Kalyan అడుగుజాడల్లో నడుస్తూ Pithapuram అభివృద్ధికి మీకు మీరు కృషి చేస్తానని చెప్తున్నారు. మీరు వైసీపీలో ఎమ్మెల్యేగా నెగ్గి వైసీపీ అధికారం అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా పనిచేసిన తర్వాత ఇప్పుడు Janasena అంటే మీరు అప్పుడు పార్టీ టికెట్ ఇవ్వకపోవడం వల్ల అసంతృప్తితో వచ్చారని కొన్ని విమర్శలు వస్తున్నాయి. కొన్ని కొన్ని నియోజకవర్గాలు కూడా మార్చడం జరిగింది. దాని మీద అసంతృప్తితో మీరు జనసేనలోకి వచ్చారని చెప్తున్నారు. వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు?
నేను ఒక పార్టీలో శాసనసభ్యుడిగా ఒకసారి టికెట్ ఇచ్చి ఒకసారి శాసనసభ్యుడిగా నెగ్గడం జరిగింది. ఏదైనా సరే ఒక పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక పార్టీ నుంచి విమర్శించడం మంచి పద్ధతి కాదు. ఆ ఆలోచన విధానాలకు నేను దూరంగా ఉంటాను. ఆ సిస్టమ్ నా దగ్గర లేదు. ఏదన్నా ఉంటే మంచి ఉంటే మంచి ద్వారా నేను ఓటు అడిగినా కూడా నన్ను చూసి ఓటేయండి, నేను కష్టపడతాను, మీకు పని చేస్తాను, మీ ఇంట్లో వ్యక్తిగా ఉంటాననే నేను ఓటు అడుగుతాను తప్పించి ఎదర పార్టీని తిట్టేసో లేదంటే ఎదర మనిషిని తిట్టేసో రాజకీయాల్లో ముందుకెళ్ళాలనే మనస్తత్వం ఉన్న వ్యక్తిని కాదు. కాబట్టి నాకు Pithapuram ప్రజానీకం నన్ను రెండుసార్లు ఆశీర్వదించారు. రెండుసార్లు ఓడిపోయాను. అక్కడే ఓడిపోయినా కూడా రెండుసార్లు మళ్ళీ నెగ్గాను. ప్ర ప్రజలు ఇచ్చింది ఇదంతా కూడా. ఇరవై ఐదు సంవత్సరాలు అయింది నేను Pithapuram నియోజకవర్గం వెళ్ళి. రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను వెంకయ్యనాయుడు గారు అందరూ కూడా Pithapuram వెళ్ళమని సూచిస్తే Pithapuram వెళ్ళి పోటీ చేయడం జరిగింది. ఆ రోజున నాలుగు వేల ఓట్లు ఓడిపోయాను. ఓడిపోయినా కూడా ఓటమిని మళ్ళా గెలుపు కోసం నా ప్రయత్నం చేస్తూనే ప్రతి ఒక్క మనిషిని కలిసి ఆఖరికి ఇండిపెండెంట్గా పెట్టిన నెగ్గాలనే సంకల్పంతో ఆ రోజున మళ్ళా నేను ముందుకి వెళ్ళడం, ఆ రకంగా మళ్ళీ పద్దెనిమిది వేల మెజార్టీతో నెగ్గడం, ఇవన్నీ Pithapuram ప్రజలు నాకు ఇచ్చినటువంటి ఆశీస్సులని చెప్పి తెలియజేస్తాను. ఆ ప్రజల కోసం తప్పనిసరిగా నేను నా వంతు కృషి, అలాగే Janasena Pawan Kalyan గారికి మరింత చేదోడుగా ఉండి చేయాలని ముందుకెళ్తున్నాను.
మీ రాజకీయ జీవితంలో మిమ్మల్ని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టిన పిజ Pithapuram అంటే మీ అభిమానుల కోసం మీరు జనసేనలోకి వచ్చానని చెప్తున్నారు. మీరు Pawan Kalyan సమక్షంలో మీతో పాటు ఎంతమంది మీ అనుచరులు అయితే Janasena కండువా కప్పుకోవడం జరిగింది? అంటే ఇంకా మీ కేడర్ ఇంకా చాలా కేడర్ ఉంది. ప్రతి వ్యక్తి మిమ్మల్ని అభిమానించే వ్యక్తి Pithapuram నియోజకవర్గంలో. వారి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? వారు కూడా ఇప్పుడు మీ అడుగుజాడల్లో నడిచి జనసేనలో చేరబోతున్నారా?
ఇప్పటికే చాలా వరకు దాదాపు పదవుల్లో ఉన్న వాళ్ళని అంటే ఎక్స్ సర్పంచులు కావచ్చు, ప్రజెంట్ పదవుల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, దాదాపు ఎనభై మంది దాకా మొన్న జాయిన్ చేయడం జరిగింది. కానీ పార్టీ సిస్టమ్ Pawan Kalyan గారి ఆలోచన విధానాలకి అనుగుణంగా కొంతమందిని వాళ్ళ దృష్టిలో ఉండే పేర్లు ఈ ఈ పేర్లు మీరు జాయిన్ చేసుకోవద్దు, వారిని తీసుకురావద్దని కూడా చెప్పడం జరిగింది. అటువంటి వారిని కొద్దిగా నేను అవాయిడ్ చేసుకుంటూ వచ్చిన వారిని తీసుకెళ్ళాను. ఇంకా చాలామంది మొన్న తీసుకెళ్ళింది ఓ ఫిఫ్టీ పర్సెంట్ అయితే రేపు వచ్చేది మళ్ళీ ఇంకో థర్టీ పర్సెంట్ దాకా రావడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి మచ్చలేని నాయకులను అందరినీ కూడా తీసుకెళ్ళి అధికారంలో పదవుల్లో ఉన్న వాళ్ళే వీళ్ళందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. త్వరలో వాళ్ళని కూడా Janasena పార్టీలో జాయిన్ చేస్తాను.
మీ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? అంటే మీరు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయనని చెప్తున్నారు. అంటే మీరు రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? అంటే ఏం ఊహిస్తున్నారు మీరు రాజకీయంగా భవిష్యత్తులో మీరు మీ సేవలు పార్టీకి, Janasena పార్టీకి ఎలా ఉపయోగపడబోతుంది?
నేను రాజకీయంగా Janasena పార్టీకి Pawan Kalyan గారికి మద్దతు ఇస్తూ పార్టీని మరింత బలోపేతం చేయడానికే ఉపయోగపడతాను తప్పించి నేను ఏ పదవిలో చేయనని చెప్పి కరాఖండితంగా చెప్పాను.
సార్, ఇప్పుడు మీరు జనసేనలో చేరిన తర్వాత Pithapuram నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే స్థాయి నాయకుడైతే ప్రజలకు దొరికాడు. ప్రత్యక్షంగా వారి సమస్యలు Pawan Kalyan గారికి చెప్పుకోలేకపోయినాయి. మీ మీకు చెప్తే మీరు Pawan Kalyan కి చేరవేసి అభివృద్ధి పదంలో Pithapuram న్ని నడిపిస్తానని చెప్తున్నారు. ఇప్పుడు మనకి Janasena ఆవిర్భావ సభ పద్నాలుగో తేదీన జరుగుతుంది. దానికి మీరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
పార్టీ ఏ రకంగా వేస్తే నాకు బాధ్యతలు అప్పచెప్తుందో ఆ బాధ్యతలకు అనుగుణంగా వారు జన సమీకరణ చెప్పచ్చు, ఏ ఏది చెప్పినా సరే హండ్రెడ్ పర్సెంట్ పార్టీకి రేపు ఆవిర్భావ సభని సూపర్ హిట్ చేయాలనే సంకల్పంతో ఉన్నాను. తప్పనిసరిగా ఇవాళ రేపు నాకు ఒక బాధ్యత అప్పచెప్పబోతా ఉన్నారు ఈ ప్లేనరీకి సంబంధించి. తప్పనిసరిగా Pithapuram లో ఆ ప్లేనరీని సూపర్ సక్సెస్ చేయాలనే ఆలోచన మీద మా అనుసరగణం అంతా కూడా మేము సక్సెస్ చేస్తాం.
తాను రాజకీయ పదవులు ఆశించి జనసేనలోకి వెళ్ళానని వాదించే వాళ్ళందరికీ ఒక్కటే సమాధానం చెప్తున్నారు పెండెం దొరబాబు. ఏ పదవులు ఆశించి తాను జనసేనలోకి చేరలేదని, భవిష్యత్తులో ఏ ప్ర ఎన్నికల్లోనూ ప్రత్యక్షంగా పోటీ చేయబోనని కూడా చెప్తున్నారు. కేవలం Pawan Kalyan చేస్తున్న అభివృద్ధి, Pithapuram ప్రజలకు Pawan Kalyan చేస్తున్న అభివృద్ధి నచ్చి ఆయన సిద్ధాంతాలకు ఆకర్షితునై తన కేడర్తో పాటు సుమారు ఎనభై మందితో నిన్న Janasena Janasena పార్టీలో చేరానని చెప్తున్నారు. భవిష్యత్తులో ఎటువంటి పదవులను ఆశించనని Pawan Kalyan ఆదేశాలనే శిరసావహించి Pawan Kalyan చేస్తున్న అభివృద్ధిలో తాను ఒక భాగస్వామినై ప్రజలకు మరింత చేరువలో ఆ Pithapuram అభివృద్ధిని మరింత పరుగులు పెట్టిస్తానని దొరబాబు చెప్తున్నారు. మరోవైపు ఈ Janasena ఆవిర్భావ దినోత్సవం కోసం చేస్తున్న ఏర్పాట్లో త్వరలో తనకు ఒక కీలక బాధ్యత అప్పజెప్పబోతున్నారని, దాన్ని సక్రమంగా నిర్వర్తించి కనివిని ఎరుగని రీతిలో Janasena ఆవిర్భావ సభను సక్సెస్ఫుల్ చేసి తీరుతామని కూడా దొరబాబు చెప్తున్నమాట. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, Pithapuram నుంచి.